ఇవన్నీ హిందూ ఇల్లులు. నువ్వు ఎందుకు తిరుగుతున్నావు?
కాదు.
ఎవరిని అడిగి తిరుగుతున్నావు?
నేను ఈ ఊరు మాది ఈ ఊరే నాన్న. ఒకటి చేయమంటే చేస్తాం, లేకుంటే వెళ్ళిపోతాం.
మీది ఈ ఊరే కావచ్చు, కానీ ఇటు పర్మిషన్ తీసుకొని వచ్చారా?
పర్మిషన్ దీనికి ఏముంది నాన్న? పెద్ద ఊరేగింపు చేస్తా.
మీరా ఇట సువార్త చేస్తా ఊరు ఊరు తిరిగి మత మార్పి చేస్తున్నానని, మత మార్పి చేస్తున్నానని మీరు పర్మిషన్ తీసుకుని రావాలి.
ఆగు, నువ్వు ఆగు. ఇది కాదు, మీ ఇష్టమైతే
నేను ఏమని చెప్తున్నా?
అట్ట కాదు.
వెళ్ళిపోండి ఇక మరి.
వెళ్ళిపోతాం.
వెళ్ళిపోవడం కాదు, అసలు ఎందుకు వచ్చారు మా ఏరియాకి?
పోనీ పోనీ.
మీ ఏరియా కాదు నాన్న.
ఆ?
ఇక నేను చెప్తున్నా.
ఏంటది తిరిగేది బాబాయ్? నువ్వు సైలెంట్గా ఉండు, నీకు తెలియదు విషయం. కాదు, అసలు మిమ్మల్ని ఎవరు రానిచ్చారు వీళ్ళకి? ఆ? కాదు, ఇట మీరు వచ్చి అందరు మారుతారా? మరి కాదు, మా జనాలు మారటానికి వచ్చారా మీరు అందరూ, లేదా మీరు మారుతారా? మరి మీరు ఎందుకు ఇంటింటికి వచ్చి కాగితాలు ఎందుకు పంచుతారు అంటున్నాను నేను. ఇంటింటికి వచ్చి కాగితాలు పంచవలసిన అవసరం ఏంటి మీకు అసలు? వెళ్ళిపోవడం కాదు, అసలు ఇంటింటికి వచ్చి కాగితాలు పర్మిషన్ ఉండాలిగా మీకు. లెటర్ ఉందా మీకు ఇట ఊరు ఊరు తిరిగి ఇల్లు ఇల్లు తిరిగి మీ మత మార్పి చేస్తామని? మత మార్పే కదా ఇప్పుడు మీరు చేసేది, మత మార్పు కాదా ఇప్పుడు మీరు చేసేది? మరి ఇల్లు ఇల్లు తిరిగి కాగితాలు ఇస్తారంటే మరి ఇప్పుడు ఏంటి దానికి అర్థం ఏంటి చెప్పండి?
మీ ఏరియాకి వెళ్ళిపోయింది తమ్ముడు. ఊళ్ళో ఎక్కడ కాబట్టి మనకు గొడవలు అయితే చెప్తున్నా. మీ ఏరియాకి వెళ్ళిపోండి.
మీ ఇంట్లో పెట్టుకోవాలి, మీ ఏరియాలో పెట్టుకోవాలి. ఇల్లు ఇల్లు తిరిగి వచ్చి మా ఏరియాని మార్చేయటానికా?
ఏం మారదులే.
ఏం మారదేంటి?
అబ్బా, మనుషులు ఎన్ని తెచ్చారు వాళ్ళు?